Hello viewers, welcome to my channel. నేను మీ శిరీష. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే వెజ్ బిర్యానీ. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా హెల్దీ కూడా. దీనికోసం మీకు దొరికిన వెజిటేబుల్స్ తీసుకోవాలి. నేనైతే potatoes, carrot, capsicum, beetroot, tomatoes, long beans తీసుకున్నాను. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి ముందుగా. అందులో కొద్దిగా నెయ్యి, కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. రెండు ఇలాచీలు, నాలుగు లవంగాలు, రెండు చెక్కలు, అలాగే రెండు బగారా ఆకులు వేసుకొని కొద్దిగా వేయించుకోవాలి. అందులో పచ్చిమిర్చి, లాంగ్ బీన్స్ వేసుకొని కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత క్యారెట్, బీట్రూటు, క్యాప్సికమ్ ఒక్కొక్కటి వేసుకుంటూ కొద్ది కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి కొంచెం ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి ఆలోపు మనం ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న ఆలు, టమాటో వేసుకొని మళ్ళీ కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఆయిల్లో ఫ్రై అవ్వడం వల్ల మనకి పచ్చివాసన అనేది ఉండదు. కొద్దిగా పసుపు, అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ సాల్ట్ వేయడం వల్ల మనకి ముక్కలు అనేవి కొంచెం తొందరగా ఉడుకుతాయి. ఇప్పుడు మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఈ ముక్కల్ని కొద్దిగా ఉడికించుకోవాలి. ఇవి ఉడికిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొద్దిగా వేపుకొని అందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవడం వల్ల మనకి బిర్యానీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే రెండు టేబుల్ స్పూన్ల కారం, మీకు తగినంత ఉప్పు, కొద్దిగా ధనియా పౌడర్, అలాగే గరం మసాలా వేసుకోవాలి. ఒక హాఫ్ కప్ పెరుగు వేసుకొని మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా నిమ్మకాయ రసం అనేది వేసుకోవాలి.
తర్వాత ఒక గంట పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ అయినా లేకపోయినా నార్మల్ రైస్ అయినా వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని అందులో మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో ఆ కప్పుకి ఒకటిన్నర చొప్పున వాటర్ అనేది వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఇలా కుక్కర్లో అయినా పర్లేదు, స్టవ్ పైన అయినా పర్లేదు, పది నిమిషాలు ఉడికించుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే వెజ్ బిర్యానీ అనేది రెడీ అవుతుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి. ఇందులోకి పెరుగు పచ్చడి కానీ లేకపోతే మసాలా గ్రేవీ కర్రీ కూడా నంచుకొని తినచ్చు. ఈ పెరుగు పచ్చడి మసాలా గ్రేవీ కర్రీ కూడా ఎలా చేయాలనేది నేను వీడియో అనేది చేసి పెడతాను, తప్పకుండా చూడండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.